హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నా హెయిర్ కటింగ్ గురించి మీకు చూపించబోతున్నాను. జుట్టు చాలా పొడవు ఉంది కానీ కిందంతా చాలా సన్నగా అయిపోయింది. అది గ్రోత్ అనేది అస్సలు ఉండట్లేదు. బాగా హెయిర్ ఫాల్ కూడా ఎక్కువగా ఉంది. ఇంకా అందుకని హెయిర్ కట్ చేపించేస్తున్నాను. ఫస్ట్ టైం హెయిర్ కట్ చేపిస్తున్నాను కాబట్టి వాళ్ళనే సజెషన్ అడిగానండి, ఏది కట్ చేస్తే బాగుంటుంది అని. ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి you cut అయితే చాలా బాగుంటుంది అన్నారు. సరే అదే కట్ చేయమన్నాను. మా హస్బెండ్ అను మా బాబు ఇద్దరు హెయిర్ కట్ చేయించుకోమని చెప్పారు నాకు. నేను నీ బర్త్డే రోజు చేయించుకుంటానని మా బాబుతో చెప్పానండి. కాకపోతే ఒక ట్వంటీ డేస్ ముందే చేయించుకోవాల్సి వచ్చింది, చేయించేసుకుంటున్నాను. కాకపోతే నేను ఇప్పుడు హెయిర్ కట్కి వచ్చానని తెలియదు, ఇప్పుడే వస్తాను, బయటకి కొనుక్కురావడానికి వెళ్తున్నాను షాపింగ్కి అని చెప్పాను. ఇక్కడికి వచ్చి ఇప్పుడు హెయిర్ కట్ చేయించుకుంటున్నాను. హెయిర్ కట్ చేయడానికి ఫస్ట్ మనం తలస్నానం చేసి వెళ్ళాలి. తలస్నానం చేసి వెళ్ళిన తర్వాత నీట్గా చిక్ అనేది ఏమీ లేకుండా నీట్గా దువ్వేయమన్నారు. దువ్విన తర్వాత మధ్యలోకి పాపెట్ తీసుకున్న తర్వాత ఈమె హెయిర్ కట్ చేయడం స్టార్ట్ చేశారు. మనకి ఎంత లెంత్ కట్ చేయాలనేది చూపిస్తున్నారన్నమాట. ఇంత లెంత్ కట్ చేస్తున్నానని చూపించింది. అప్పుడైతే బాగానే అనిపించింది, కానీ మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత చాలా చిన్నగా అయిపోయినట్టుగా అనిపించింది నాకైతే మాత్రం. ఇప్పుడైతే జుట్టు కట్ చేపిస్తున్నాను కానీ తర్వాత మళ్ళీ పెరుగుతుందో లేదో కూడా నాకు డౌటేనండి. పెరగకపోతే మాత్రం మళ్ళీ బాగా ఫీల్ అవుతాను. కొంచెం కొంచెం పాయల్లాగా తీసుకొని కట్ చేస్తున్నారు హెయిర్ అనేది. ఈ లోపల మక్క ఆలోచిస్తూ ఉందన్నమాట. మక్కకి జుట్టుని క్యాన్సర్ పేషెంట్కి డొనేట్ చేయాలని చాలా ఇష్టము. కాకపోతే ఆ టైంలో నేను బాగా బాధలో ఉన్నాను, నా జుట్టు పో కట్ అయిపోతుంది కట్ అయిపోతుంది అని. నేను ఇంకా తీసుకురాలేదండి, అక్కడే మర్చిపోయి వచ్చేసాము. హెయిర్ అనేది తీసుకొద్దాం అనుకున్నాం కానీ మర్చిపోయాము. ఇలా కొంచెం కొంచెం పాయలుగా తీసుకుంటూ ఒకవైపు మొత్తం కంప్లీట్ చేసేసారు. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ హాఫ్ ఉంది కదండి, ఇటువైపు జుట్టు అటువైపు కట్ చేస్తారు. ఇప్పుడు మక్క అయితే మాత్రం చాలా బాగుంది చాలా బాగుంది నీకు ఇలా జుట్టు అని చెప్పి వెనకాల నుంచి చెప్తూ ఉంది. నేను ఇక్కడే బాధపడుతున్నాను కదా అందుకని అలా చెప్తూ ఉంది. వాళ్ళైతే మాత్రం త్రీ మంత్స్లో పెరిగిపోతుందండి జుట్టు అని చెప్తున్నారు. చూద్దాం త్రీ మంత్స్లో పెరిగిద్దో పెరగదో చూడాలి. ఒకవేళ పెరగకపోతే కనుక నా జుట్టు లెంత్ ఇంకా ఇంతే అయిపోతుంది, పెరిగితే కనుక మామూలుగా వచ్చేస్తుంది. మా అక్క చూడండి నేను ఏడుస్తున్నానా లేదా అని చెప్పి చూడటానికి వస్తుంది ముందుకి. ఏడుపు అయితే ప్రస్తుతానికి ఆపుకున్నాను, బయటకు వచ్చినప్పుడు ఏడం కదండి, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఏడుస్తాం కానీ కావాలంటే. ఇలా నా మొత్తం హెయిర్ అనేది కట్ అయిపోయింది, లాస్ట్ది అయిపోయే నా జుట్టు మొత్తం కట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది నా హెయిర్ స్టైల్. ఇక ఫైనల్గా ఇది నా న్యూ హెయిర్ స్టైల్ అండి. ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి అండి. నాకైతే మాత్రం కొంచెం బాధగా ఉంది కానీ చాలా బాగుంది హెయిర్ స్టైల్ అనేది.
చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇంత పొడవాటి జుట్టుని ఎందుకు కట్ చేసుకున్నారు అని. బాగా జుట్టు ఊడిపోతుంది, లేని వాళ్ళు లేక ఏడుస్తారు, ఉన్నవాళ్ళు ఉండి ఏడుస్తారు అంటే ఇలాగే అన్నమాట. చూసినప్పుడు కన్నా కట్ చేసిన తర్వాత ఇంకా చిన్నగా అనిపించింది. ఇదిగోండి, నా కట్ అయిపోయిన జుట్టు మొత్తం ఇక్కడ కింద ఉంది. కానీ ఎక్కువ కట్ అయినట్టు అనిపించట్లేదు కదండి కింద చూస్తే, కానీ పైన చూస్తే మాత్రం బాగా కట్ అయిపోయింది లెంత్ అనేది. నేను ఈ హెయిర్ని ఎలా పెట్టుకోవాలో కూడా నాకు అంతగా తెలియటం లేదు. ఎప్పుడూ జడ వేసుకుంటూనే ఉంటాను, లూజ్ హెయిర్ అనేది అసలు పెట్టుకోము. ఆవిడే చూపిస్తున్నారు ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని. నిజంగానే ఆవిడ పెట్టినట్టు చాలా బాగుంది. ఇప్పుడు ఈ హెయిర్ స్టైల్ని మా ఇంట్లో వాళ్ళకి చూపించాలి. ఎవరెవరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు.
Yash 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 mummy hair బాగుందా? You love it? బాగుందా?